గురువే సర్వలోకానాం బిసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తియే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతనతోం నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. పరంపరా గురువులకు వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు ప్రభువరులచే విరచితమైన ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో నూట యాభై రెండవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, తిప్పలగు రాకపోకల నెప్పుడు తానెరుగనట్టి బయలందున్ తప్పక తనకై తానే తప్పునగనవచ్చి ఎరుక తగనారాదు. బయలున్నది తనకెరుక లేదు, ఎప్పుడో బయలున్నా తిరిగి తాలేనట్టి చొప్పున సద్గురు బోధ చొప్పున దిలసితే తగనారాదు. బయలున్నది తనకెరుక లేదు అని అంటున్నాడు. తిప్పలగు రాకపోకల నెప్పుడు తానెరగనట్టి ఈ భయలందున్. ఈ రాకపోకలనేటువంటివి అన్ని తిప్పల కంటే గొప్ప తిప్పలైనటువంటివి ఈ రాకపోకలు. అంటే రాకడ అంటే ఒక తిప్ప, ఒక ఒక తిప్పనేమో జన్మ, ఒక తిప్పనేమో మరణము. కాబట్టి ఇవి రెండు అనేటువంటివి ఇవి గొప్ప తిప్పలు. కాబట్టి ఈ గొప్ప తిప్పలు అనేటువంటివి, ఈ రాకపోకలు అనేటువంటి తిప్పలు మరి దేనికి ఉన్నాయి ఇక్కడ?
అంటే ఆ బయలుకు ఉన్నవా అంటే ఆ బయలుకు లేవు. మరి దేనికి ఉన్నాయి ఇక్కడ అంటే ఈ ఎరకకే, ఈ శరీరమునకే, ఎరక శరీరమునకే ఉన్నవి. గుర్తెరిగే శరీరమునకే ఈ యొక్క జనన మరణములు అనేటువంటి రాకపోకలు అనేటువంటి గొప్ప తిప్పలు ఉన్నవి. అందుకొరకే మనకు శృతి ఏం చెప్తుంది అంటే జన్మ దుఃఖం జరా దుఃఖం జయా దుఃఖం పునః పునః సంసార సాగరం దుఃఖం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని చెప్తుంది కదా. మరి జన్మ దుఃఖము అంటే జన్మనే పెద్ద దుఃఖము, జన్మనే దుఃఖము అంటే ఈ జన్మించేటప్పుడు తల్లి ఈ ప్రసూతి కాలంలో ఎంత దుఃఖపడితే నీవు మరి ఆ దుఃఖించుకుంటూ బయటకు వచ్చినావు, తనకు తెలిసిందా తనకు తెలిసిందా అప్పుడు ఆ దుఃఖం అనేటువంటి బాధ నీకు తెలిసిందా అంటే తెలియదు. మరి ఎవరికి తెలిసింది ఇక్కడ అంటే తల్లి ఎన్నో బాధలు పడి డెబ్భై రెండు వేల నరములు, ఒక నరము మనకు ఇట్లా కొట్టుకుంటేనే మనము దానికి అవస్థ అని చెప్పి మనము ఆ నరాన్ని ఇట్లా కన్ను కొట్టుకుంటుంది, కంటి బాధ అంటాము, చెవు బాధ అంటాము, చెవు నొప్పి అంటాము, కంటి నొప్పి అంటాము, పన్ను నొప్పి అంటాము. అంటే ఒక్క నాళము కొట్టుకుంటేనే మనం ఆ నొప్పిని భరించలేము అన్నప్పుడు ఈ డెబ్భై రెండు వేల నాళ్ళు ఒకటేసారి అంటే వెయ్యి ఎర్ర తేళ్లు కొడితే ఎంత బాధ పడు బాధ ఉంటుందో అంత బాధ ఆ తల్లి గర్భం అనేటువంటి నాళములు కదిలినప్పుడు ఆ తల్లి ఆ యొక్క బాధకు మూర్ఛపోతుంది. ఆ బాధను తట్టుకోలేక మూర్ఛపోతుంది. మూర్ఛపోయినప్పుడు అప్పుడు నీవు బయటకు వస్తావు కదా. మరి అప్పుడు నీకు తలకు దెబ్బ తగిలింది, కన్నుకు దెబ్బ తగిలింది, నీకు శరీరానికి ఎంత అవస్థ అయిందనే సంగతి నీకు తెలుసా అంటే అది నీకు తెలియదు. ఎందుకంటే ఆ శరీరం యందు ఎరక లేక బయటకు వచ్చినావు కాబట్టి. కాబట్టి ఎరక లేక బయటకు వచ్చినటువంటి ఈ శరీరం యందు ఎరక ఉత్పత్తి అయిన తర్వాత మళ్ళీ ఎన్నో బాధలు పడుతున్నావు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ అందుకొరకు దాన్ని మనకి ఇక్కడ ఏమన్నారంటే ప్రసూతి వైరాగ్యము అని చెప్పినారు. ఆ తల్లి బాధ పడినప్పుడు ఏమనుకుంటుంది అంటే ఈ భర్త వద్దు, ఈ సంసారం వద్దు, ఈ సాగరం వద్దు, నన్ను తీసుకపో అనేటువంటి ఒక బాధలో ఆమె అప్పుడు మరి ఆలపిస్తుంది కదా. ఆ ఆలపించినటువంటి సమయం యందు మళ్ళీ ఎప్పుడైతే పిల్లవాడు వస్తున్నాడో పిల్లవాడు వచ్చిన తర్వాత ఆ పిల్లగాడిని చూసి మళ్ళీ ఆ బాధని మర్చిపోతుంది కదా. అల్లారు ముద్దుగా మళ్ళీ ఆ బాలుని ఎత్తుకుంటుంది కదా. ఆ బాలునికి మళ్ళీ నీ యొక్క పాలని సన్ని సన్నిధానం యందు ఉంచుకొని మరి ఆ పాలు తాగిచ్చి తనను ఆ గోరుముద్దలతోని అల్లారు ముద్దుగా ఆడిస్తుంటుంది కదా. మరి అప్పుడు ఆ బాధ అనేటువంటిది మర్చిపోయింది కదా. ఆ ప్రసూతిలో పడినటువంటి బాధ ఏదైతే ఉన్నదో అప్పుడు ఈ బాధ నేను భరించలేనన్నటువంటి బాధని మర్చిపోయింది కదా. దాన్ని మనకి ఇక్కడ ప్రసూతి వైరాగ్యము అని చెప్పినారు. కాబట్టి బాధ ఉంది, ఆ బాధ లోపల కూడా మళ్ళా మరుపు ఎప్పుడైతే వచ్చిందో అది సంతోషము కలిగింది.
మరి శ్మశాన వైరాగ్యం అని చెప్పినారు కదా. అన్నప్పుడు ఈ శరీరము మనం చూసినట్లయితే మన శరీరాన్ని మనం చూడగానే ఇతరుల శరీరం చూసినప్పుడు ఆ ఇతరుల శరీరాన్ని ఆ పాడపై పట్టకపోయినప్పుడు ఇదంతా ఎందుకు సంపాదన, ఇదంతా ఏం చేస్తే వస్తుంది, మనతో ఏమన్నా వస్తుందా, ఈ శరీరంతోనేమన్నా వస్తుందా, ఎంతవరకు తను సంపాదించినటువంటి గృహం అక్కడనే ఉంది కదా, గోమాతలు అక్కడనే ఉన్నాయి కదా, గోవులు అక్కడనే ఉన్నాయి కదా, ధనం అక్కడనే ఉంది కదా, సంపద అక్కడనే ఉంది కదా. మరి ఆ ఇంటి నుంచి బయటికి తీసుకొచ్చేటప్పుడు ఆ శరీరాన్ని తీసుకుపోయేటప్పుడు బంధువులు జనులు, ఆ బంధుజనులు అంతా ఎక్కడి వరకు వస్తారు అంటే కాటి వరకు వస్తారు. ఆ కాటిలో పెట్టిన తర్వాత ఆ కొడుకు ఆ కర్రతో అగ్గిని ముట్టించిన తర్వాత ఆ పాడగలటప్పుడు ఉంటారా అంటే చూసి వెళ్ళిపోతుంటారు. అప్పటి వరకు ఏమనుకుంటారు అందరూ అంటే ఇది ఏమి చేస్తే ఏం లాభము, ఎన్ని చేసినా ఏం లాభం, ఎప్పుడైనా పోయేదే కదా అనేటువంటి ఆ బాధలో ఉంటారు కదా. మరి మళ్ళీ ఎప్పుడైతే పోయి స్నానం చేసి పోతారో మళ్ళీ అవన్నీ మర్చిపోయి మళ్ళీ మళ్ళీ తన పనులు తాను ఆనందాన్ని పొందుతుంటారు కదా. దాన్ని మనకు శ్మశాన వైరాగ్యము అని చెప్పినారు. కాబట్టి పురాణ వైరాగ్యము అంటే ఈ కథలు, పురాణాలు, సినిమాలు మనకు సీరియల్ వచ్చినాయి ఇప్పుడు. ఆ సీరియల్ చూసినంతసేపు ఆ ఎవరు ఆ బాధలన్నీ మర్చిపోతారు. ఆ సీరియల్ ఎప్పుడైతే పూర్తి అవుతుందో మళ్ళీ మళ్ళీ ఆ బాధ వస్తుంది కదా. అలాగా ఇక్కడ మనకు ఈ త్రివైరాగ్యాలు అనేటువంటివి, పురాణ వైరాగ్యములు అనేటువంటివి ఈ యొక్క జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం పునఃపునః అవి వస్తుంటాయి పోతుంటాయి. బాధలు అనేటువంటివి, సంతోషాలు అనేటువంటివి. సంసార సాగరం దుఃఖం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఈ సంసారం అనేటువంటిది ఏది మరి ఇక్కడ అంటే ఘోర సంసారం అనేటువంటి సాగరం అనేటువంటి సముద్రములో ఈ మానవులందరూ కూడా మునిగిపోతున్నారు. దేని అందు? ఈ జనన మరణములు అనేటువంటి సాగరం అనేటువంటిదే ఇది పెద్ద తిప్పలు, రాకపోకలు. కాబట్టి ఈ సాగరాన్ని దాటించాలంటే ఎవరు మరి ఇక్కడ అంటే ఒక సద్గురుమూర్తి తప్ప ఇతరులు ఆ సాగరాన్ని తప్పించలేరు. కాబట్టి అలాంటి మరి ఆ సాగరాన్ని దాటించేటువంటి వాడు ఎవరిక్కడ అంటే గురుమూర్తి. కాబట్టి రాకపోకలను దేనికి ఉన్నాయి మరి ఇక్కడ అంటే ఈ ఎరకనే ఇవన్నీ రాకపోకలు కలిగి ఉన్నది. కాబట్టి శరీరంతో వస్తుంది ఎరక, శరీరంలో బాధలు అనుభవిస్తుంది. ఈ శరీరం వదిలిపోగానే మళ్ళీ ఈ యొక్క సంతోష సంతోషములు అనేటువంటివన్నీ కూడా విడిచిపెట్టి అది వెళ్ళిపోతుంది. కాబట్టి ఎరక ఉంటే శివస్వరూపము, ఎరక లేకపోతే శివస్వరూపము అని మనకు పెద్దలు నిర్ధారణ చేస్తున్నారు. కాబట్టి మరి ఇది వచ్చిపోయేటువంటి దాని మీద భ్రాంతి ఎందుకు నాయన? కాబట్టి ఇట్లాంటి ఈ ఎరుక అనేటువంటిది ఈ తిప్పలగు రాకపోకల నెప్పుడు తానెరగనట్టి ఈ భయలందున్ తప్పక తనకై తానే తప్పున గనవచ్చి ఎరుక తాగానరాదు, తప్పున గనవచ్చి ఎరుక తాగానరాదు. దేని అందు? ఆ పరిపూర్ణ పరబయలి అందు. ఆ పరిపూర్ణ పరబయ పరబయలుకు ఈ తిప్పలు ఎందుకు లేవు అంటే, రాకపోకలు ఎందుకు లేవు అంటే దానికి శరీరము లేదు. శరీరం ఉన్నటువంటి వానికి జననం ఉంది, శరీరం ఉన్నటువంటి వానికి మరణం ఉంది. మళ్ళీ మరణిస్తాడు, మళ్ళీ పుడతాడు, మళ్ళీ సస్తుంటాడు. కాబట్టి ఈ రాకపోకలు అనేటువంటివి అందుకొరకే తప్పున కనవచ్చి ఎరుక తాగాన రాదు. అప్పుడే కనబడుతుంది, అప్పుడే లేకపోతుంది. మనం ఎన్ని రోజులు బతుకుతామో గ్యారంటీ లేదు కదా. నిద్రలో పోయినటువంటి వాడు తెల్లవారికి వానికి హార్ట్ అటాక్ ఏదో వస్తే అది లేకపోయినప్పుడు మరి దాన్ని మనం ఏమంటున్నారు ఇక్కడ అంటే ఈ యొక్క తాపత్రయాలు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవికమైనటువంటి ఏ తాపత్రయాలలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కదా. కాబట్టి అది నశించిపోయేటువంటిది ఎప్పుడు ఏం జరుగుతుందో అది గ్యారంటీ ఇవ్వలేము. కాబట్టి అప్పుడే కనబడుతుంది, అప్పుడే లేకపోతుంది. కాబట్టి తప్పున కనవచ్చి ఎరక తాగాన రాదు, అప్పుడే కనవస్తుంది, కనబడుతుంది, మళ్ళీ ఎన్నో ఆటలు ఆడుతుంది, మరి మళ్ళీ అది తాను లేకుండా పోతుంది. తప్పున అనేటువంటి దానిని ఇక్కడ మనకు ఆ బ్రహ్మాండము యందు ఆ ఈశ్వరునికి చెప్పినాడు. ఎందుకంటే ఆ యొక్క పరమాత్మ ఏదైతే ఉన్నాడో ఆ పరమాత్మ ఈ సృష్టి స్థితి లయ విస్తీర్ణ ఆకర్షణములు బ్రహ్మాండము యందు పిండాండము యందు జాగ్రత్త స్వప్న సుసుప్తి తుర్యం అనేటువంటి ఒక ఆటలు ఆడుతున్నాడు కదా. ఆ పరమాత్మనే ఇక్కడ జాగ్రత్త స్వప్న సుసుప్తి తుర్యం అనేటువంటి దాంతో ఆట ఆడుతున్నాడు. సృష్టి స్థితి లయ విస్తీర్ణ ఆకర్షణములు అనేటువంటి బ్రహ్మ విష్ణు మరి సదాశివుడు ఈశ్వరుడు సదాశివుడు అనేటువంటి పంచాది దేవతలతో కూడా ఆట ఆడించేటువంటి వాడు ఎవరిక్కడ అంటే ఆ పరమాత్మ. ఆ పరమాత్మ కాలములో మరి ఆ పరమాత్మకు ఈ కాలమంతా కూడా ఈ ఎన్ని జరిగినాయో ఇదివరకు మరి ఈ నాలుగు యుగాలు అని చెప్పినారు కదా. ఈ నాలుగు యుగాలు అనేటువంటి ఏవైతే ఉన్నావో మరి ఇవన్నీ కూడా ఆ యొక్క బ్రహ్మదేవునికి ఒక క్షణము పాటు అని మనకు పెద్దలు నిర్ధారణ చేసినారు. ఎందుకంటే మన పితృదేవులకు పితృదేవతలకు ఒక రోజు పెడతాం మనము, దాన్ని పితృ దేవతల రోజు దాన్ని ఏమంటాం మనం అంటే పిత్రమాస అని అంటాం. అంటే పిత్రమాస అనేటువంటిది సంవత్సరానికి ఒక రోజు వస్తుంది కదా, అది అది ఒకరోజు దాన్ని ఏమంటారంటే ఇక్కడ దక్షిణాయనము ఉత్తరాయణం అనేటువంటివి ఇవి ఈ రెండు కలిస్తే ఒక రోజు సంవత్సరము. కాబట్టి ఈ రెండు ఉత్తరాయణము దక్షిణాయనం అనేటువంటి రెండు కలిసినప్పుడు పిత్రామాస అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఆ పిత్రామాస పెద్దల రోజు అంటాము. అంటే ఒక రోజు అంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఈ పితృదేవతలకు ఒక రోజు. కాబట్టి పితృదేవతలకు ఒక రోజు, మరి మూడు వందల అరవై ఐదు రోజులు ఒక రోజు అని మనం అన్నప్పుడు ఈ మూడు వందల అరవై ఐదు రోజులు ఏవైతే ఉన్నావో ఈ బ్రహ్మదేవునికి మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు పితృదేవతల కాలము, బ్రహ్మదేవునికి ఒక్క రోజు. ఆ ఒక్క రోజు బ్రహ్మదేవునికి ఒక రోజు అని అన్నప్పుడు ఈ ఒక మరి కలియుగం అనేటువంటిది ఎనిమిది వందల ఎనిమిది లక్షల అరవై రెండు వేల సంవత్సరములు అని చెప్పినారు కదా. మరి యుగము దాని కలియుగము నాలుగు సంవత్సరాలు నాలుగు లక్షల ముప్పై రెండు ముప్పై రెండు వేల సంవత్సరములు, ద్వాపారము ఎనిమిది లక్షల అరవై నాలుగు సంవత్సరములు అని చెప్పినారు. త్రేతాయుగము మరి పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరములు, కృతాయుగము పదహారు లక్షల ఇరవై ఐదు వేల సంవత్సరములు. మొత్తము ఈ నలభై మూడు లక్షల ఇరవై రెండు వేల సంవత్సరములు ఇది ఒక్క కలిస్తే ఒకటి మహాయుగము. ఈ మహాయుగములు నాలుగు కలిస్తే ఒక మన్వంతరము అని చెప్పినారు. ఒక మన్వంతరము ఏడు మన్వంతరములు కలిస్తే ఈ యొక్క నాలుగు మన్వంతరములు కలిస్తే బ్రహ్మకు ఒక ఒక రోజు. మరి అలాంటి ఎనిమిది మహాన్ మహా మన్వంతరాలు కలిస్తే మరి విష్ణువుకు ఒక రోజు. మరి అన్నప్పుడు ఆ పరమాత్మకు ఈశ్వరునికి ఇదంతా కూడా ఒక్క కాలము అని చెప్పినారు. ఆ కాలం అన్నప్పుడు బ్రహ్మదేవునికి ఏ ఒక్క రోజు అయితే ఉన్నదో మరి ఈ నాలుగు యుగములు మహాయుగములు కలిస్తే ఒక రోజు అని చెప్పినారు కదా. ఆ మహాయుగములో మరి బ్రహ్మదేవుడు ఆ బ్రహ్మదేవుడు ఈ యొక్క రావణ బ్రహ్మకు తన ముని మనుమడైనటువంటి మనుమడైనటువంటి రావణ బ్రహ్మకు జాతకాన్ని రాస్తామని వచ్చినట్టు. ఎందుకంటే ఆ జాతకాన్ని రాస్తామని వచ్చినప్పుడు ఆ యొక్క బ్రహ్మదేవుడు ఒక కొడుకు ఎవరిక్కడ అంటే బ్రహ్మదేవునికి ఆ బ్రహ్మదేవుడు ఎవరి కొడుకు ఇక్కడ అని అంటే బ్రహ్మదేవుడు అనేటువంటి వానికి కొడుకు కశ్యప్ బ్రహ్మ. ఆ కశ్యప్ బ్రహ్మ కొడుకు విశ్వవాసు బ్రహ్మ, విశ్వవాసు బ్రహ్మ కొడుకు రావణ బ్రహ్మ అంటే మనుమడు బ్రహ్మదేవునికి. అన్నప్పుడు ఈ మనవనికి జాతకం రాద్దామని వచ్చినప్పుడు అక్కడ అందరూ ఆమె మా పురిటి నొప్పులతో ఇంట్లో బాధపడుతుందట. మరి అక్కడ దాసి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ అక్కడ ఉండి నేను ఇక్కడ మనమడైనటువంటి వానికి ఇక్కడ నేను పుట్టబోయేటువంటి వానికి జాతకం రాసుక రాష్ట్రానికి వచ్చినానమ్మా, ఇవి ఇప్పుడు అప్పుడు రాష్ట్రానికి ఈ యొక్క ఈ ఉండేటివి కదా ఇవి రాసేటువంటి అప్పుడు పెన్నులు కాపీలు లేవు కాబట్టి మరి అప్పుడు వాళ్ళు అక్కడ ఈ తాటాకులు అనేటువంటి దాని మీద రాసేటువంటి వాళ్ళు కాబట్టి అట ఆ తాటాకులు అనేటువంటి కట్ట వాళ్ళకి ఇచ్చి నేను చెంబు పట్టుకొని దొడ్డికి పోయేస్తానని చెప్పి దొడ్డికి పోయినాడట బ్రహ్మదేవుడు. ఆ దొడ్డికి పోయి వచ్చేంత వరకే ఈ దొడ్డికి పోయి వచ్చి ఏమమ్మా ఆ యొక్క మరి ఆ తాటాకుల కట్ట ఇవ్వండి ఇవ్వండి, మరి పుట్టినటువంటి వాడు పిల్లగాడా పిల్లనా వానికి జాతకం రాయాలి కదా చెప్పండి అని అన్నప్పుడు వాళ్ళు అన్నారట. ఏమని అంటే, అయ్యా అతడు పుట్టినాడు, పెద్ద పెరిగినాడు, రాజ్యాన్ని పరిపాలించినాడు, లంకని పరిపాలించినాడు, సీతాదేవిని పట్టుకొచ్చినాడు, మరి లంకలో ఉంచినాడు, రావణ రామ రామునితో యుద్ధం చేసినాడు, మరి ఆ రామునితోని అక్కడ ఆ యుద్ధంలో చనిపోయినా చనిపోయినాడు, అతనికి కారణం చేసి మేము స్నానం చేసి వస్తున్నాము ఇప్పుడు అంటే అంటే నేను దొడ్డికి పోయి వచ్చేంతవరకు ఏదైనా జరిగిపోయిందంటే పదహారు వేల సంవత్సరములు అంటే అక్కడ మరి ఆ యొక్క బ్రహ్మ పుట్టి రావణ బ్రహ్మ పుట్టి పెరిగి చేసిందంతా కూడా ఈ పదహారు వేల సంవత్సరములు ఏదైతే ఉన్నదో బ్రహ్మ దొడ్డికి పోయి వచ్చేంత కాలంలో పట్టనే వాడు పుట్టి ఇవన్నీ చేసిపోయినాడు అని అన్నప్పుడు మరి కాలం ఎంత అమూల్యమైంది అన్నప్పుడు మరి ఈశ్వరుడు అనేటువంటి ఆ యొక్క పరమాత్మకు మరి ఈ యొక్క కాలం అనేటువంటిది ఎంత అనేటువంటిది అతనికి ఒక క్షణము. ఆ ఈశ్వర ఈశ్వరుడు అనేటువంటి ఆ పరమాత్మకు సృష్టి స్థితి చేసేటువంటి ఆ పరమాత్మకు ఈశ్వరునికి అది ఒక క్షణము, రెప్పపాటు కాలము. ఆ రెప్పపాటు కాలంలో మరి అన్నప్పుడు మన జీవితం ఎంత, మనం ఎంత అన్నప్పుడు అది ఒక రెప్పపాటు కాలము. అతనికి ఒక మరి ఒక రోజు అన్నప్పుడు, బ్రహ్మదేవునికి ఒక రోజు అన్నప్పుడు ఆ ఈశ్వరునికి కూడా మరి ఎంతసేపు అంటే అది తప్పున అప్పుడే కనబడి అప్పుడే ఈ సృష్టి అంతా కూడా లేకపోతుంది. అంటే ఎట్లా అంటే అది ఒక బొమ్మ చేప ఉంటుంది. ఆ బొమ్మ చేప ఏం చేస్తుంది అంటే పిల్లలకు అంటుంది. అది అది చెరువులో అది ఏం చేస్తుంది అంటే అది పైకి వచ్చినప్పుడు దాని పిల్లలు ఇట్లా ఆడుకుంటూ వస్తాయి, అప్పుడే కనబడతాయి, అవి ఎర్ర ఎర్రగా ఉంటాయి, కనబడతాయి. అది దానికి ఏమన్నా ముందు కనబడుతుంది కాబట్టి, ఎందుకంటే ఆ చేపకు మరి దృష్టి రూపం అని చెప్పినారు కదా, మరి అందుకొరకు ఆ దృష్టి చేప దృష్టి రూపంతో ఉన్నటువంటిది కాబట్టి అది ఆ పిల్లలు ఎప్పుడైతే అది కింద ఉంటుందో పిల్లలు పైన ఎర్రగా కనబడి ఆటలు ఆడుతుంటాయి పైన అన్నప్పుడు, ఆ పైన ఆ పిల్లలు ఆడుతున్నాయి అన్నప్పుడు కింద ఏది ఉంది అంటే తల్లి చేప ఉంటుంది. ఆ తల్లి చేప పైనుంచి ఏమొస్తుంది అనేది వీటిని రక్షించడానికి ఏం చేస్తుందంటే తోకతో చప్పున కొడుతుంది. అట్లా కొట్టంగానే అవన్నీ కూడా ఆ యొక్క కడుపు కిందికి మళ్ళీ వెళ్ళిపోయి ఆ తల్లి చేప కూడా అక్కడి నుంచి లేకపోతుంది, మాయమవుతుంది. అంటే ఎంతసేపు అది కనబడ్డది అంటే ఒక క్షణము. ఆ క్షణంలో కనబడతాయి, అవి క్షణంలో లోపలనే మనకు కనబడకుండా పోతాయి. ఉషిలను చూసినట్లయితే మనకు కనబడతాయి, అవి కనబడకుండానే పోతాయి. కాబట్టి ఆ విధముగా ఆ పరమాత్మలో మన యొక్క జీవితం ఎంతసేపు అంటే ఒక రెప్పపాటు. కాబట్టి ఆ రెప్పపాటు లోపటనే ఈ జీవితం మనం వంద సంవత్సరాలు అనుకుంటున్నాం కదా, పుట్టినాము, పెరిగినాము, సంసారం చేస్తూ ఇదంతా కూడా ఆ పరమాత్మలో ఒక రెప్పపాటు. కాబట్టి తప్పున గనవచ్చి ఎరుక తాగానరాదు, అప్పుడే కనబడుతుంది, అప్పుడే వస్తుంది. అది సృష్టి స్థితి లయ విస్తీర్ణ ఆకర్షణములు అనేటువంటివి ఇవన్నీ ఆటలాడుతుంది. అది ఒక క్షణములనే అక్కడ లేకపోతుంది. దేని యందు? ఆ బయలందు. కాబట్టి బయలున్నది తన తనకెరుక లేదు. ఎన్నో అనంత పర్యాయాలు వస్తుంది పోతుంది. ఆ వచ్చిపోయేటువంటి ఒక్క సమయం లోపటనే ఆ బయలున్నది గురుముఖత తెలుసుకుంటే మరి ఎన్ని జన్మలు ఎత్తింది ఇది? ఎన్నో పర్యాయాలు వచ్చింది కదా, ఎన్నో జన్మలు ఎత్తి ఎత్తి మానవ జన్మకు వచ్చింది కదా. ఈ మానవ జన్మ నువ్వు ఎంతో అనుకుంటున్నావు వంద సంవత్సరములు నాయనా, ఇది ఒక్క రెప్పపాటు కాలము. ఆ కాలంలో బట్టనే ఎప్పుడు గురుమూర్తి దర్శనమైందో అప్పుడే నీవు గురుమూర్తి చే బయలుండ తెలిసితే అప్పుడే నీవు చప్పున లేకుండా పోతున్నావు. కాబట్టి బయలున్న తన బయలున్న త బయలున్నది తనకు ఎరక ఎరకలేదు, ఆ బయలున్నది నీకు ఎరకలేదు నాయన, దాని అందు వచ్చిపోతున్నావు. కాబట్టి ఆ వచ్చిపోయేటువంటి ఈ పర్యాయ దినములో ఈ వచ్చిపోయేటువంటి నీవు ఒక నిమిషములో ఒక క్షణములో ఆ గురుమూర్తి యొక్క అనుగ్రహము వడిచితివా, ఆ క్షణము యందే నీవు లేకపోతావు. దాని యందు అది ఉన్నది తెలుసుకుంటే నీ సంగతి నీకు తెలియబడుతుంది అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి తనకై తానే తప్పునగనవచ్చి ఎరుక తగనరాదు, బయలున్నది తనకెరుక లేదు, ఎప్పుడు బయలున్నదెరిగి తాలేనట్టి చొప్పున సద్గురు బోధ చొప్పున సీతే తగనరాదు, బయలున్నది తనకెరుక లేదు అని అంటున్నాడు. కాబట్టి సద్గురుమూర్తి సద్గురు బోధచే సద్గురుమూర్తి అనుగ్రహముతే వచ్చే తాలేని సంగతి నీవు ఎప్పుడైతే తెలుసుకుంటే అప్పుడే తనకు తానే లేనని గట్టిగా దృఢం దృఢం ఎప్పుడైతే నీకు తెలుస్తుందో తెలియవస్తుందో అప్పుడే గురు అనుగ్రహము తెలియబడుతుంది. కాబట్టి బట్టబయలు అనేటువంటిది అది గురుముఖత నీవు స్వతసిద్ధమైనటువంటి పరిపూర్ణం యందు మూలము కానీ స్థానము కానీ లేనిది ఎరక అని ఎప్పుడైతే గురు అనుగ్రహము నీకు కలిగి తెలిసిపోయిందో అప్పుడే లేని ఎరక లేనే లేదని తనకు తానే లేకపోతున్నది అని చెప్పి తెలియబడుతుంది. ఎలా అంటే ఆ మోహిని ఏదైతే ఉందో మోహిని చూసి భస్మాసురుడు తనదంతా తన బిడ్డ తన రాజ్యము తాను భస్మమైనటువంటి విధానం అంతా మర్చిపోయినాడు కదా. దేన్ని చూసి? ఆ మోహిని చూసి మర్చిపోయినాడు కదా. ఆ మోహినిని పొందాలనేటువంటి మోహముతో ఆమె దగ్గరికి పోయినాడు కదా. ఆమెను పొందాలని పోతే మరి ఆమె ఎలా ఉన్నదో అలానే నేను ఉంటాను అని చెప్పి తన చేతి తాను నెత్తిలో పెట్టుకుంటే ఏమైనాడు అంటే తన చేతి ఎప్పుడైతే తాను ఎట్లా మోహిని ఉంది అంటే ఆ మోహిని తన నెత్తిలో చేయి పెట్టుకొని ఉంది. దాని లెక్క నేను ఉండాలని పోతే అక్కడ తాను తన చేయి తీసుకొని తన నెత్తిలో పెట్టుకుంటే ఏమైనాడు అంటే తాను భస్మమైనాడు. కాబట్టి తానే లేకపోయినాడు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఆ యొక్క గురు అనుగ్రహం వలన పరిపూర్ణమందు తానే లేకపోతున్నాడు. కాబట్టి ఈ లేని స్థితి ఎప్పుడైతే నీకు పరిపూర్ణ భావము ఎప్పుడైతే తెలియబడుతుందో గురు అనుగ్రహం వలన నీవు లేని స్థితి నీకు తెలియబడుతుంది. కాబట్టి ఈ శరీరం ఉండగానే ఆ ఎరక లేని స్థితిలో నీవు ఎరక లేని యొక్క సేవ ఎరక లేని లేకనే విధానము గడుపుమని నీవు సహజ సమరస బుద్ధి ఈ ఎరక చేత లేనే లేదు లే లేనివా లేనే లేను అనేటువంటి భావములో జీవన విధానాన్ని గడుపుమని ఈ కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు నీవు ఆ యొక్క మోహిని నిన్ను చూసి భస్మాసురుడు లేకపోయినట్టు ఆ పరిపూర్ణ పరభయలందు నీవు లేనే లేవు అనేటువంటి ఒక ఆరుఢత స్థితిలో జీవనాన్ని గడుపుమని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభుమహారాజుకు జై.